హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఆటో Yesh. టుడే గిరాక్ వచ్చేసి మనకి అనంతపూర్కి అయితే వచ్చేసింది. సర్లే అని చెప్పి మనం వాళ్ళని ఎక్కించుకొని ఆటోలో ఇంకా స్టార్ట్ అయిపోయినాము. మన ఊరు నుంచి అనంతపూర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. వాళ్ళు ఏదో హాస్పిటల్లో అడ్మిట్ అవుతారంటే సర్లే అని చెప్పి మనము డ్రాప్ చేయమన్నారని ఇంకా ఎక్కించుకొని బయలుదేరినాం. ఇంకా మన ఊరు నుంచి హైవే రోడ్లోకి ఎక్కేసినాము. ఇప్పుడు హైవే రోడ్లో ఎక్కుతూ నిదానంగా వెళ్తున్నాం ఫ్రెండ్స్. వాళ్ళు హాస్పిటల్ పోవాలి కదా, మళ్ళీ స్పీడ్ పోతే గతకలు ఉంటాయని నిదానంగా వెళ్తూ ఉన్నా. ఇంకా సర్లే అని చెప్పి మార్నింగ్ అయితే పూరి తినేసిన టిఫిను. సర్లే ఇంకా అనంతపూర్కి వెళ్తే అక్కడ భోజనం చేద్దాంలే అని అనుకున్నాను. సర్లే అని చెప్పి వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి ఇక్కడ కుడేరు దాటేసినాం మనము. కుడేరు దాటితేనే ఇంకా పదిహేడు కిలోమీటర్లు అనంతపురం. పదిహేడు కిలోమీటర్లు ఇంకా అనంతపూర్కి వచ్చేసినాక ఒక ఫోటో అయితే తీసేసిన టవర్ క్లాక్ను. నెక్స్ట్ మరి వాళ్ళని అక్కడ దింపేసి ఇంకా వేరే ప్లేస్కి ఎక్కడన్నా వెళ్ళి తినేద్దాము, ఒంటి గంట టైం అయిందని చెప్పి వెళ్తున్నాను. వాళ్ళైతే మనకి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయితే ఇచ్చేసారు. సర్లే అని చెప్పి మనం ఇంక ఎక్కడ బాగుంటుంది తినడానికి అని చెప్పి ఆలోచన చేస్తుంటే విద్యుత్ నగర్ సర్కిల్లో ఎగ్ రైస్ బాగుంటుందని అక్కడికి వెళ్దామని చెప్పి నేను వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనము సాయిబాబా గుడి దగ్గర వెళ్తున్నాము. కొద్దిగా ముందర తిరిగి పెద్ద హాస్పిటల్తో లెఫ్ట్ తీసుకుందామని చెప్పి అలాగైతే ట్రాఫిక్ ఉన్నదని చెప్పి అలా వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు సాయిబాబా కాలేజ్ దాటినాము. ముందు పోతేనే లెఫ్ట్ తిరిగేసి అశోక్ నగర్ మెయిన్ రోడ్లోకి వెళ్ళి అక్కడ నుంచి విద్యుత్ నగర్ సర్కిల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. అక్కడ హోటల్లో ఎగ్ రైస్ మాత్రం సూపర్ ఉంటుంది. అదే పనిగా తినాలని చెప్పేసి నేను టవర్ క్లాక్ నుంచి వెళ్తున్నాను అక్కడికి. వీళ్ళైతే రోడ్లోనే అడ్డంగా పోతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఈ రోడ్లో ఎప్పుడు వచ్చినా కొద్దిగా ట్రాఫిక్గానే ఉంటుంది. ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా కొంచెమే కదా ముందర ఉండేదని చెప్పి నేను అలాగే వెళ్తున్నాను ఫ్రెండ్స్. చూస్తూ చూస్తూ ఉండగానే ఇంకా దగ్గరికి వచ్చేసినాము విద్యుత్ నగర్ సర్కిల్లో. ఇంకా సర్లే అని చెప్పి అక్కడ పక్కనే ఉన్న ఒక షాప్ ముందర అయితే బండి పార్క్ చేద్దామని చెప్పి పోతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మన రైట్ సైడ్ ఉన్నది హోటలు. మనం వచ్చేసి ఇంకా రైట్ సైడ్ ప్లేస్ లేదు పెట్టడానికని లెఫ్ట్ సైడే పెట్టేద్దామని పోతున్నాం ఫ్రెండ్స్. ఇదే హోటల్ పాస్పోర్ట్ సెంటర్. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ ఆటో పార్క్ చేసి ఇంకా సన్నగా నడుచుకుంటూ వెళ్తున్నాం ఫ్రెండ్స్.
లోపల పోతేనే అన్నకి ఒక డబుల్ ఎగ్ రైస్ అని చెప్పేసి హ్యాండ్ వాష్ చేసేసుకున్నాను. సర్లే అని చెప్పి ఆడ కూర్చున్నాను. అన్న మన కోసం గుడ్లు తీసి దాంట్లో కొట్టేశాడు రెండు గుడ్లు. ఇంకా సర్లే అని చెప్పేలోపు ఎగ్ రైస్ అయితే ఇచ్చేసాడు. దాంట్లోకి నిమ్మ అలా నిమ్మకాయ పిండేసి స్పూన్ తీసుకొని ఒక స్పూన్ అలా నోట్లో పెట్టుకున్నాం ఫ్రెండ్స్. మస్తు ఉంది ఫ్రెండ్స్ టేస్ట్ మాత్రము. అదే పనిగా ఎగ్ రైస్ తినడానికి టూ ఓ క్లాక్ నుంచి వచ్చేసాను. మీరు ఎవరైనా అక్కడికి వెళ్తే టేస్ట్ చేయండి ఫ్రెండ్స్ అనంతపూర్లో. సర్లే అని చెప్పి ఇంకా బయలుదేరినాము. మనమైతే లోడ్ అయింది మనకి, ఆటోకి కానీ లోడ్ చేసుకోవాలని చెప్పి మనము పెట్రోల్ బంక్లోకి అయితే వెళ్ళి డీజిల్ అయితే పట్టించేసిన ఫ్రెండ్స్ ఒక టూ హండ్రెడ్ది. ఇంకా సర్లే అని చెప్పి ఇంకా డీజిల్ పట్టించుకొని ఇంకా ఊరికైతే బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. లైక్ చేయండి ఫ్రెండ్స్.